ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి temple road, Bhagat Nagar, Karimnagar. Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. మనం ఇంతకు ముందు గవర్నమెంట్ హాస్పిటల్లో క్రాడల్ బేబీ అనేది చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఎవరైనా పిల్లలు వద్దనుకునే వాళ్ళు అక్కడ బేబీని వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ సంరక్షణ అంతా కూడా మన ప్రభుత్వమే చూసుకుంటది. సో ఈ క్రమంలో ఈ వీడియోస్ లో మనకు చాలా మంది పేరెంట్స్ మన సుమన్ టీవీని కానీ నన్ను కానీ సంప్రదించడం జరిగింది. మేడం, మాకు పిల్లలు లేరు, మేము ఒక బేబీని అడాప్ట్ చేసుకోవాలనుకుంటున్నాం, దత్తత తీసుకోవాలనుకుంటున్నాం, ప్రాసెస్ ఎలానో మాకు తెలియదు అంటూ చాలా మంది కాల్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనం పిల్లల దత్తత కార్యక్రమం ఎలా తీసుకోవాలి, ఏమేం రూల్స్ ఉంటాయి దాంట్లో అనే విషయాలని తెలుసుకోవడానికి district welfare officer Saraswathi madam గారి దగ్గరికి రావడం జరిగింది. మరి మేడం మాటల్లో విందాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అండి. ఆ,
మేడం ప్రాసెస్ ఎలా ఉంటుంది పిల్లల్ని దత్తత తీసుకోవడానికి? చాలా మంది అడుగుతున్నారు.
ఓకే అండి. ఇప్పుడు మనం పిల్లల్ని దత్తత తీసుకోవాలంటే ఆ, చాలా ప్రొసీజరు, చాలా చట్ట ప్ర- ప్రకారం తీసుకోవాల్సి వస్తుంది. ఇదంతా కూడా మనకి అడాప్షన్ రూల్స్ కిందకి వస్తుంది. Women and child welfare department కింద ఉంటా తీసుకుంటాము. దీనికి సంబంధించి మనకు central adoption resource authority కారా అని చెప్పి మనకి సెంట్రల్ లెవెల్లో ఉంటుంది. స్టేట్ అడాప్షన్ రిసోర్స్ అథారిటీ అని చెప్పి మనకి స్టేట్ లెవెల్లో కూడా ఉంటుంది. ఇదంతా కూడా మనకి మిషన్ వాత్సల్యలో భాగంగా కూడా ఇవన్నీ కూడా మనకి దత్తత ప్రక్రియ అనేది మనం చేపట్టడం జరుగుతుంది. అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మాకు ఇల్లీగల్ అడాప్షన్స్ అంటే వాళ్ళకి వాళ్ళు తీసుకోవడం, ఒకరి పిల్లలు ఒకరు తీసుకోవడం, అట్లా కూడా కొన్ని మా నోటీస్కి వచ్చినప్పుడు చట్ట ప్రకారం, అడాప్షన్ రూల్స్ ప్రకారం అది చాలా క్రిమినల్ కేసులో బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అలా తీసుకోకుండా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఇందాక మీరు అన్నట్టుగా పిల్లలను దత్తత తీసుకోవాలంటే కూడా కొన్ని అర్హతలు ఉండాలి, ఆ తల్లిదండ్రులకు కానీ అట్లా ఉండాలి. ఆ పిల్లలు లేని దంపతులు అనుకోండి, వితంతువులైన తర్వాత ఒంటరిగా జీవిస్తున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా పిల్లల్ని తీసుకోవడానికి అర్హత ఉంటుంది. ఆ దరక ఎవరైతే పిల్లల్ని తీసుకోదలుచుకున్నారో వాళ్ళని పాప్స్ అంటాము, ప్రాస్పెక్టివ్ అడాప్టివ్ పేరెంట్స్ అంటాము. ఈ పాప్స్ అందరూ కూడా వాళ్ళు శారీరకంగా ఫిట్ అయి ఉండాలి, మళ్ళీ ఆర్థికంగా కూడా వాళ్ళు ఆ పిల్లల్ని పోషించేంత స్తోమతతో ఉండాలి. కాబట్టి మళ్ళీ వాళ్ళు ఒంటరి ఆ, ఒంటరి మా మహిళ కానీ ఒంటరి పురుషుడు కానీ తీసుకోవచ్చు. ఒంటరి సింగిల్ సింగ్ సింగిల్ పేరెంట్ కూడా పిల్లల్ని తీసుకోవచ్చు.
సింగిల్ పేరెంట్ కూడా పిల్లల్ని తీసుకోవచ్చు.
సింగిల్ పేరెంట్ విషయంలో అయితే ఆ ఫాదర్ ఎవరైతే ఒక పురుషు మేల్ ఉంటాడో మేల్కి మేల్ని మాత్రమే ఇస్తాము, ఆడపిల్లలు ఇవ్వడంలో జరగదు.
మేల్
సింగిల్ ఉమెన్కి ఎవరినైనా కూడా మనకి ఇవ్వడానికి అక్కడ చట్టంలో కొన్ని రూల్స్ ఉన్నాయి. తర్వాత ఈ ఎవరైతే పిల్లలు లేకుండా వాళ్ళ పిల్లల కొరకు తప్పిస్తా ఉంటారో, వాళ్ళ పిల్లలు కావాలని ఆరాటపడ్డ వాళ్ళు, వాళ్ళకి రెండు సంవత్సరాలు పెళ్ళై రెండు సంవత్సరాలు పూర్తయి ఉండాలి. తర్వాత వాళ్ళు ఇద్దరు పిల్లలు కలిగి ఉన్న వాళ్ళు కూడా పిల్లలు తీసుకోవడానికి అర్హత వాళ్ళకి చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
వాళ్ళు కాకపోతే వాళ్ళకి మనకు స్పెషల్ నీడ్ చైల్డ్ మాత్రం ఇస్తాం వాళ్ళకి.
పిల్లలకి.
అంటే ఏంటి madam special needs?
Special need అంటే పిల్లల లోపల ఏమన్నా శా- లోపల శారీరక మన వైకల్యము, పర్సన్స్ విత్ డిజబిలిటీస్ అంటాం కదా, పిల్లల్లో ఏమన్నా లో- ఉంటుంది, వాళ్ళని ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి రిలేటివ్ అడాప్షన్ కూడా ఇవ్వడమే, ఒకరికొకరికి ఇవ్వ తీసుకోవచ్చు. ఇది కూడా మనకు డిపార్ట్మెంట్ ద్వారా కారా కారాకి మేము పంపిస్తే కారా నుంచి మనకి ప్రపో ప్రపోజల్స్ వాళ్ళు రికమెండ్ చేస్తే అప్పుడే ఈ రిలేటివ్ అడాప్షన్ కూడా వస్తుంది. తర్వాత మన విత్ ఇన్ the country, మన దేశంలో మన దేశంలోనే పిల్లల్ని తీసుకుంటారు, అది ఇంటర్ కంట్రీ అంటారు. ఇంట్రా కంట్రీ అంటే కూడా విదేశాల నుంచి కూడా ఆ, పిల్లలు అప్లై చేస్తారు. అట్లా కూడా మనకి ఇవ్వడానికి అంటే మూడు రకాలుగా ఉంటుంది: inter country adoption, intra country adoption, relative adoption. ఈ మూడు రకాలుగా కూడా అడాప్షన్ ప్రాసెస్ కి రూల్స్ మనకి ఫ్రేమ్ చేసి ఉన్నారు. అయితే వీళ్ళకి సంబంధించి ఆ, ఆ, ఏ- ఏదైనా కూడా డౌట్స్ ఉన్నా ఏదైనా కూడా మా వింగ్ను సంప్రదించి మా డిపార్ట్మెంట్ మా బాలరక్ష భవన్లో మా డిడబ్ల్యూ ఆఫీస్కి వస్తే మా మిషన్ వాత్సల్య వాళ్ళంతా కూడా వారికి ఉన్న డౌట్స్ క్లియర్ చేసి ఆన్లైన్లో దరఖాస్తు చేపిస్తారు. ఆన్లైన్లో దరఖాస్తు చేయించిన ఆన్ల- వాళ్ళు అప్లై చేసిన తర్వాత మా స్టాఫ్ వెళ్ళి వాళ్ళు హెచ్ఎస్ఆర్ చేస్తారు. హోమ్ స్టడీ చేసి ఒక హోమ్ స్టడీ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. ఆ హోమ్ స్టడీ రిపోర్ట్ చేసినప్పుడు వాళ్ళ అర్హతలన్నీ కూడా పరిశీలిస్తారు. అంటే వాళ్ళకి వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళ జన ధృవపత్రాలు, మళ్ళీ ఆదాయ పత్ర ఆ- ఆదాయ ధృవీకరణ, మళ్ళీ వాళ్ళ మీద ఎలాంటి పోలీస్ క్రిమినల్ కేసులు లేవని చెప్పి ఒక డిక్లరేషన్, ఒక ఇద్దరు రికమెండేషన్ లెటర్స్ కూడా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ ఆ, పెట్టి వాళ్ళు అప్లై చేసిన తర్వాత మా డిపార్ట్మెంట్ అవన్నీ చూసి కూడా ఫీల్డ్ మీద రియాలిటీ చూసి ఒక హోమ్ స్టడీ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. దాన్ని డిడబ్ల్యూఓ సర్టిఫై చేసి ఆన్లైన్లో మేము అప్లోడ్ చేస్తాం. అప్పుడు వాళ్ళకి ఒక సీనియారిటీ నెంబర్ అనేది వస్తుంది. వాళ్ళు అప్లై చేసేటప్పుడు మూడు ఆప్షన్స్ ఉంటాయి. అంటే వాళ్ళు మూడు స్టేట్స్ నుంచి కూడా వాళ్ళు ఆప్షన్ ఒకటి ఇవ్వడానికి ఉంటుంది. ఎప్పుడైతే మళ్ళీ వీళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళకి ఏ ఏ ఏజ్ పిల్లల్ని అడగాలని కూడా మనకి కొన్ని రూల్స్ ఉన్నాయి. భార్య భర్తలు ఇద్దరి వయస్సు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ కలిపి ఉన్నట్లయితే వాళ్ళకి ఏజ్
అంటే వాళ్ళ ఏజ్ బట్టి ఏ ఏ ఏజ్ పిల్లలు దత్తత ఇవ్వాలనేది ఉంటుంది. ఓకే,
భార్య భర్తల ఏజ్ బట్టి వాళ్ళకి ఆ, ఏ ఏజ్ పిల్లలు ఇస్తారు అనేది ఉంటుంది.
పిల్లలు
దాని ప్రకారం వాళ్ళు ఆప్షన్ ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా సింగిల్ పేరెంట్ కూడా ఏజ్ క్రైటీరియా ప్రకారం వాళ్ళ ఆప్షన్ అనేది ఉంటుంది. మొత్తం మీద ఇద్దరి ఏజ్ వన్ టెన్ ఇయర్స్ దాటకుండా ఉండాలి. అట్లా ఉండడం అనేది ఒక రూల్ ఉంది. దీని ప్రకారం అప్లై చేసిన తర్వాత వాళ్ళకి ఒక సీనియారిటీ నెంబరు ఇస్తున్నారు, ఇస్తారు. కంట్రీ వైడ్ ఒకటే సీనియారిటీ ఉంటుంది. వాళ్ళకు కూడా చెక్ చేసుకోవడం కొరకు వాళ్ళకి ఒక యూజర్ నేమ్ క్రెడెన్షియల్స్ ఇస్తారు. యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తే వాళ్ళు కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆ, దాదాపు మినిమం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక రెండు సంవత్సరాలు మినిమం మనకి పడతా ఉంది వాళ్ళకి ఈ టైం.
టైం బేబీ దత్తత ఇవ్వడానికి.
ఎందుకంటే ఆ, దత్తత ఇవ్వడానికి అప్లై చేసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు ప్యాప్స్.
దానికి తగినట్టుగా పిల్లల సంఖ్య తక్కువ ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళకి దాదాపు టూ ఇయర్స్ వస్తుంది. వాళ్ళ ఆప్షన్ ప్రకారం మ్యాచ్ కానీ వాళ్ళు ఆ డిడబ్ల్యూ ఆఫీస్లో సంప్రదిస్తారు. సంప్రదించి వాళ్ళకి మ్యాచ్ అయిన ఆ బాబుని వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. చేసిన తర్వాత వెంటనే వాళ్ళకి ప్రాసెస్ చేసి ప్రీ అడాప్షన్ ఫోస్టర్ కేర్ అని చెప్పి మనము ఆ డిడబ్ల్యూ వాళ్ళకి ఇస్తారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. తర్వాత వాళ్ళు ఒక టెన్ డేస్ వన్ మంత్ అట్లా చూస్తాం, ఆ పిల్లలు సెట్ అవుతున్నారా లేదా అనేది చూస్తాం. సెట్ సెట్ కాగానే మళ్ళీ దానికి ఆ జిల్లా కలెక్టర్ గారితో వాళ్ళకి అడాప్షన్ ఆర్డర్స్ ఇస్తాం. అప్పుడు అడాప్షన్ ఆర్డర్ ఇచ్చినప్పుడు అది లీగల్గా అయిపోతుంది. తర్వాత వాళ్ళకి adoption order collector district collector గారితో ఇప్పించిన తర్వాత వారికి అప్పుడు లీగల్ అయిపోతుంది. వాళ్ళకి బర్త్ సర్టిఫికెట్ కూడా మేము తీసుకుని వాళ్ళకి జారీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫస్ట్ మళ్ళీ వాళ్ళ ఒకవేళ వాళ్ళు సెట్ కాలేదనుకోండి, ఆ పిల్లలు తీసుకున్న పాప కాకపోతే అప్పుడే మనం అడాప్షన్ ఆర్డర్ లీగలైజేషన్ కాకముందే ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి అనేది చూడడం జరుగుతుంది. ఇప్పటివరకైతే దాదాపు తీసుకున్న వాళ్ళందరూ చాలా సంతోషంగా చాలా హ్యాపీగా తీసుకున్నారు. ఇలా ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము రెండు సంవత్సరాలు ఫాలోఅప్ చేస్తాము. సిక్స్ మంత్స్కి ఒకసారి కూడా వాళ్ళ పోస్ట్ అడాప్షన్ కేర్ అని చెప్పి వాళ్ళు ఎలా ఉన్నారు సరిగా చూస్తున్నారు అంటే ఒకసారి అడాప్షన్ తీసుకున్న తర్వాత ఎక్కడైనా కూడా మనకు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఉంది కాబట్టి ఆ డిపార్ట్మెంట్ నుంచి ఆ వింగ్ అనేది వాళ్ళ అబ్జర్వేషన్లో ఉండి ఆ తీసుకున్న పిల్లలు బాగా చూస్తున్నారు లేదా, గతంలో పిల్లల్ని తీసుకుని కూడా చాలా రకాలుగా సమస్యలు అనేది క్రియేట్ చేస్తారు. అలా కాకుండా చాలా కఠినంగా చట్టాలు ఉన్నాయి, అడాప్షన్ రూల్స్ ఉన్నాయి, ఒక పర్యవేక్షణ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరికి ఎవరైనా కూడా వేరే రకంగా ఇల్లీగల్గా తీసుకుని ఇబ్బంది పడకుండా మీరు పిల్లలు కావాల్సిన వాళ్ళు వెంటనే డిసైడ్ చేసేసుకుని సంప్రదిస్తే వాళ్ళు చట్టబద్ధంగా వాళ్ళకి కేరింగ్స్లో ఎంటర్ అయిపోతారు. కేరింగ్స్లో ఎంటర్ అయిన తర్వాత వాళ్ళకి ఒక సీనియారిటీ వస్తుంది, వాళ్ళకి పిల్లలు వస్తారు.
ఇప్పటి వరకే మన కరీంనగర్లో ఎంతమంది పిల్లల్ని దత్తత ఇవ్వడం?
ఇప్పటి వరకు మేము కరీంనగర్లో నూట ఆరు మంది పిల్లల్ని దత్తత ఇవ్వడం జరిగింది. దీంట్లో రిలేటివ్ అడాప్షన్స్ ఉన్నాయి, అదేవిధంగా ఒక ఆరు మనకు ఇంట్రా కంట్రీ పిల్లలు ఉన్నారు. ఇంట్రా కంట్రీకి సంబంధించి యుఎస్ఏకు, ఇటలీకి, సింగపూర్ పేరెంట్స్ కూడా వచ్చి మన కరీంనగర్ శిశుగృహ పిల్లల్ని, మన బాలసరి పిల్లల్ని కూడా తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు వద్దనుకున్న వాళ్ళు సరెండర్ చేస్తారు. లేకపోతే ఈ మధ్య కొన్ని మనకు అమ్మాయిలు అబ్బాయిలు ఈ అల్లప్పుడు కేసెస్ వెళ్ళిపోయి కూడా ప్రెగ్నెన్సీ అయితే కూడా ఆ అది చట్టపరంగా వాళ్ళ మీద చర్య తీసుకుని ఈ పుట్టిన పిల్లల్ని కూడా మళ్ళీ మళ్ళీ మనకి సరెండర్ చేస్తూ ఉన్నారు. ఈ సరెండర్ చేసినప్పుడు సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేసి మేము తీసుకోవడం జరుగుతుంది. పిల్లలు ఇవ్వాలంటే అక్కడ మనకు వచ్చిన పిల్లలు, వాళ్ళ అడాప్షన్ కొరకు వచ్చిన పిల్లలు, అనా ఆర్ఫన్ పిల్లలు అనుకోండి, అబాండెడ్ చైల్డ్, తర్వాత సరెండర్ పిల్లలు ఎవరైనా కూడా వాళ్ళకు లీగల్ ఫ్రీ అని చెప్పి డిక్లేర్ చేస్తాం, ఎల్ఎఫ్ఏ అని చేసేస్తాం. ఎల్ఎఫ్ఏ చేసిన తర్వాతనే మనము వాళ్ళని దత్తతలో పెట్టడం జరుగుతుంది. సిడబ్ల్యూసి పాత్ర కూడా దీంట్లో కీలకంగా ఉంటుంది. పిల్లలు ఎక్కడ దొరికినప్పుడు కూడా మేము ఒక పత్రిక ప్రకటన ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా వచ్చి తీసుకోవాలని చెప్పి అంతా డిక్లేర్ చేసినాక అప్పుడు మాత్రమే దాన్ని చట్టబద్ధంగా మనం అడాప్షన్ కొరకు తీసుకోవడం జరుగుతుంది.
ఇంకొకటి మేడం, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉయ్యాల అనే కాన్సెప్ట్ కూడా పెట్టడం జరిగింది. అందులో కూడా ఇంతకు ముందు ఒక బేబీని వదిలిపెట్టి వెళ్ళడం కూడా, అదేంటి మేడం దానివల్ల?
ఈ మధ్య కాలంలో దత్తతకు సంబంధించి ఉయ్యాల ఉయ్యాల క్రాడిల్ రిసెప్షన్ సెంటర్ అని చెప్పి కూడా మనము గవర్నమెంట్ ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా చొరవ చొరవ తీసుకుని మన జిల్లాలో ఐదు క్రాడిల్ రిసెప్షన్ సెంటర్స్ పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే కొన్ని సందర్భాల్లో పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళు వద్దు అనుకుని కాలువ పక్కన రోడ్డు సైడ్ ఎక్కడో పడేస్తే ఆ పిల్లలు చాలా దయనీయమైన పరిస్థితుల్లో వాళ్ళు ఒక్కోసారి కాపాడగలుగుతున్నాం, ఒక్కోసారి కాపాడలేకపోతున్నాం. కాబట్టి ఎవరైనా పిల్లలు వద్దు అనుకున్న వాళ్ళు పిల్లల్ని కన్న తర్వాత ఈ ఊయల్లో వేసి పెట్టిన వదిలేసినట్లయితే డిపార్ట్మెంట్ అక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్ళ సిబ్బంది పరిరక్షణలో డిపార్ట్మెంట్ టేకప్ చేసేసి సిడబ్ల్యూసీ ముందు ప్రొడ్యూస్ చేసి మళ్ళీ మేము శిశుగృహంలో పెట్టి దత్తతలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ఉయ్యాల ప్రోగ్రాంలో ఉయ్యాలలో వేయడానికి కూడా మేము కొన్ని అక్కడ వాళ్ళకి కొంతమంది భయపడతారు, ఈ ఉయ్యాల ఉంచిన పరిసరాలు ఎలాంటి సీసీ కెమెరాలు కానీ ఎలాంటి ఫొటోస్ తీయడం జరగదు. ఎవరైతే వదిలిపెట్టి వెళ్తారో వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా ఇందాక చెప్పినట్లుగా మనం దత్తత ఇచ్చిన ఆ పిల్లల్ని కూడా ఆ తీసుకున్న పేరెంట్స్ కి ఆ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఎవరు అనేది కూడా గోప్యంగా ఉంచుతాము. ఎవరికి కూడా ఆ పిల్లల వివరాలు ఆ దత్తత తీసుకున్న పిల్లలకి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉయ్యాల ప్రోగ్రామ్ కూడా కొన్ని మంచి ఫలితాలను ఇస్తుంది. కొన్ని సందర్భాల్లో పిల్లల్ని వేస్తే మేము శిశువులు పెట్టాము, కొంతమంది వేసిన తర్వాత మళ్ళీ దాన్ని గమనించుకొని మళ్ళీ వచ్చి కూడా మళ్ళీ మా పిల్లలు మాకు కావాలి అని చెప్పి తీసుకున్న సందర్భాలు ఉంది.
మళ్ళీ
ఈ రకంగా ఉయ్యాల ద్వారా కూడా పిల్లల్ని కాపాడడం అనేది సంతోషంగా ఉంది. కొంతమంది ఇల్లీగల్ అడాప్షన్ తీసుకున్నప్పుడు మాకు గ్రామం నుంచి సమాచారం మా ఐసిడిఎస్ ద్వారా కానీ గ్రామం నుంచి సమాచారం వస్తుంది. వాళ్ళు వాళ్ళ చుట్టాల పిల్లల్ని తీసుకొచ్చుకొని ఉంటే ఇమీడియట్ గా మన గ్రామంలో తెలిసిపోతుంది. కాబట్టి మళ్ళీ వెళ్ళి ఆ పిల్లల్ని మేము తీసుకొని వాళ్ళకి అది చట్టబద్ధంగా అది చట్టబద్ధతకి కాదు అని చెప్పి వాళ్ళకి ఇబ్బందులు ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పేసి అలా ఇల్లీగల్ అడాప్షన్స్ కూడా జిల్లాలో నివారించడం జరుగుతుంది.
సో చూస్తున్నారు కదా, డిడబ్ల్యూఓ మేడం చెప్పింది దత్తతకు సంబంధించిన చట్ట ప్రకారమైన నియమాలన్నీ కూడా. ఎవరైనా పిల్లలు లేని దంపతులు కానివ్వండి, సింగిల్ పేరెంట్స్, మహిళ అయినా పురుషులైనా ఎవరైనా కూడా పిల్లల్ని దత్తత తీసుకోవచ్చు. దానికి ఏజ్ లిమిట్ కూడా ఉంటుంది. ఆ ఏజ్ లిమిట్ బట్టి వాళ్ళకి ఇచ్చే పిల్లల ఏజ్ కూడా దాన్ని బట్టి నిర్ణయించడం జరుగుతూ ఉంది. సో మనం ఇవన్నీ కావాలంటే సంప్రదించాల్సిన phone number nine four nine zero double eight one zero nine eight. లేదు మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ లో కూడా మీరు సంప్రదించవచ్చు. సో మీరు చూడటం జరిగింది కదా, బా వాళ్ళకి ఎలాంటి దత్తత కావాల్సిన ధృవపత్రాలు చూసుకుంటే భార్యాభర్తలు ఇద్దరివి ఫొటోస్ కావాలి. అదేవిధంగా పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, వాళ్ళకి ఆదాయ ధృవపత్రం, వాళ్ళ ఆదాయాన్ని కూడా ఇక్కడ వాళ్ళు క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి కూడా వీళ్ళకి పిల్లల్ని పోషించే స్తోమత ఉందా లేదా అంటూ కూడా చూడటం జరుగుతుంది. అదేవిధంగా ఆ వివాహ ధృవపత్రం కానివ్వండి, సరైన ఆరోగ్య పత్రం, ఆ దత్తత తీసుకునే పేరెంట్స్ ఆ హెల్త్ ఎలా ఉంది, మరి కొంతమంది హెల్త్ బాగాలేని వాళ్ళు తీసుకుంటే ఆ పిల్లల పోషణ అనేది కష్టం అవుతుంది. సో అది కూడా ఒకటి వాళ్ళు ఆ, చూడడం జరుగుతుంది. అదేవిధంగా సింగిల్ పేరెంట్ అయితే వాళ్ళకి డైవర్స్ అయినా కూడా డైవర్స్ పత్రం కానివ్వండి, ఇట్లాంటివి కూడా సమర్పించాల్సి ఉంటుంది. సో మొత్తానికి ఇది బేబీ అడాప్షన్ కి సంబంధించిన డీటెయిల్స్. ఎవరైనా మాకు పిల్లలు లేరు, చట్ట ప్రకారంగా ఒక బేబీని దత్తత తీసుకోవాలంటే తప్పకుండా మీరు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్ లో సంప్రదించవచ్చు.
సో డెఫినెట్లీ చట్ట ప్రకారం తీసుకుంటే అది కూడా లీగల్ గా బాగుంటుంది. రిలేటివ్స్ పరంగా అలా తీసుకున్నా కూడా అది కూడా చట్టబద్ధంగా పిల్లల్ని దత్తత తీసుకుంటే ఇన్ ఫ్యూచర్ లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యరెడ్డి, SumanTV, Karimnagar నుండి.